Jangareddygudem పట్టణంలో తన తండ్రి ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమని ప్రముఖ గాయకుడు ఎస్పీ చరణ్ పేర్కొన్నారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని అశ్వారావుపేట రోడ్లో ఉపాధ్యాయుడు కళాభిమాని కుంజాశాస్త్రి తన సొంత ఖర్చుతో ఏర్పాటు చేసిన ప్రముఖ గాయకుడు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని ఆయన కుమారుడు ఎస్పీ చరణ్ ఆవిష్కరించారు. తన తండ్రి విగ్రహావిష్కరణ కోసం జంగారెడ్డిగూడానికి విచ్చేసిన ఎస్పీ చరణ్కు స్థానిక ప్రముఖులు ఘన స్వాగతం పలికారు. తొలుత అశ్వారావుపేట రోడ్డులోని వరసిద్ధి వినాయక ఆలయంలో పూజలు జరిపి ఆశీర్వచనం పలికి జ్ఞాపికను అందించారు. అనంతరం నారాయణ స్కూల్లో సభ ఏర్పాటు చేసి చరణ్ను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన తండ్రితో తనకున్న అభిమానాన్ని తెలియజేశారు. తన తండ్రి విగ్రహాన్ని ఏర్పాటు చేసిన కుంజా శాస్త్రి మాస్టర్కు, విగ్రహ శిల్పి వడయార్కు కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం వారిని దుస్సాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Battina Nagalakshmi, ZPTC Polnati Babji, పట్టణ ప్రముఖులు కరాటం రాంబాబు, జెట్టి గురునాథరావు, ఎంఎస్ఆర్ కొండ్రెడ్డి కిషోర్, పాలపర్తి శ్రీనివాస్, రావూరి కృష్ణ, పెనుమర్తి రామ్ కుమార్లతో పాటుగా రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రముఖులు, ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నాన్నగారి దగ్గర నుంచి పాటే కాదు మాట కూడా నేర్చుకోలేదు. ఆయన విని ఇప్పుడు నేనేమో కొద్దిగా మాట్లాడుతున్నాను లేకపోతే పాడుతున్నాను అంటే ఆయన పాడింది విని ఆయన మాట్లాడింది వినటం తప్ప ఆయనతో కూర్చొని ఎప్పుడూ ఒక సంభాషణ జరగలేదు, తెలుగు గురించి కానివ్వండి, సంగీతం గురించి కానివ్వండి. సో అన్నిట్లోనూ అసలు నేను అర్హుణ్ణి కాను, దేనికినూ కూడాను. మనకి మనల్ని కన్నవాళ్ళు 100 ఏళ్ళు బతుకుతారన్న ధైర్యం మనకు ఉంటుంది పిల్లలుగా. అట్లాంటిది ఒక ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అనేది నాకు ఒక సూపర్ మ్యాన్. ఆయనకి చావంటూ ఎక్కడ ఉంటుందండి అసలు. మీరందరూ ఈ కార్యక్రమానికి నేను రావటం చాలా అదృష్టం అని మీరు భావిస్తూ ఉంటే నాకు అది దురదృష్టం అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడూ ఒక విగ్రహం మా నాన్నగారికి నేను ఎక్కడ పెట్టాలి అని, లేకపోతే అది నేను చూడాలి అని నేను ఎప్పుడు ఊహించిన ఒక విషయం, కానీ జరగాలి, జరుగుతున్నది.
ఇంతమంది అభిమానులు ప్రపంచవ్యాప్తంగా వారికి ఉన్నారు. వారి అభిమానం ఇలా చూపించుకుంటున్నారు. అందుకని ఈ అవకాశంతో ఇట్లాంటి కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు వాళ్ళందరినీ కలిసే అవకాశం నాకు దొరుకుతున్నది. ఇట్లాంటి ఒక ఊర్లో చిరస్థాయిగా ఆయన పేరు గుర్తుండిపోయేటట్టుగా అద్భుతంగా చెక్కిన శిల్పి ఒడియాల గారు అండ్ దృఢమైన సంకల్పం ఉన్న మా మాస్టర్ శాస్త్రి గారు అండ్ వారికి సహకరించిన ఎంతోమంది గవర్నమెంట్ లెవెల్లో, కమ్యూనిటీ లెవెల్లో ఎటువంటి వారైనా అందరినీ ఒకటి చేర్చారు శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం గారు. సో మీ అందరికీ మా కుటుంబ సభ్యుల తరఫు నుంచి సర్వదా రుణపడి ఉంటామని తెలుపుకుంటూ.
నేను ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. నా కుటుంబానికి పోషణకు సంబంధించి ఆదాయం వస్తుంది నాకు. బాలుగారి విగ్రహం నేను దాచుకున్నటువంటి పిఎఫ్ డబ్బుల నుంచి లోన్ అయినా పెట్టుకొని నేను విగ్రహం పెట్టుకోవాలని అనుకున్నాను. నేను అక్షరాలా అలాగే చేశాను. అక్షరాలా నేను అలాగే చేశాను. నవంబర్ నెలాఖరికి అది నేను మీ అభినందన కోసం చెప్పే మాట కాదు. నాకు బాలుగారు అంటే ప్రాణం. ఇంకా రెండో ఇంకా టాపిక్ లేదు నాకు. అలా ఈ యజ్ఞంలో నేను సామాన్యమైనటువంటి ఒక ఉపాధ్యాయుడిని. నా వెనకాల ఉన్నటువంటి కళాకారులు అందరితో కలిపి ఉపాధ్యాయుడిగా పాఠాలు చెప్పడం, సాయంత్రం వేళ కళామతల్లి సేవ చేసుకోవటం, నా వెనకాల ఉండేటువంటి బ్రహ్మాజీ గారు, ఝాన్సీ మేడం గారు, అట్లాగే వెనకాల కీబోర్డ్ ప్లేయర్స్ వీళ్ళందరూ, మన్ను, అట్లాగే రవితేజ, బాబురావు గారు, వీళ్ళందరితో బాలు గారి పాటలు పాడుకుంటూ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత రిహార్సల్స్ చేసుకుంటూ అలా మేము ప్రయాణం చేస్తున్నాం. నేను ఒక వారం 10 రోజులు, ఒక వారం రోజులు నాకు తుఫాను వల్ల నేను చేయలేకపోతే పని, నా దగ్గరికి బాలు గారు ఒక కుటుంబాన్ని పంపించారు. ఆ కుటుంబం మా చలపతి గారి కుటుంబం. చలపతి గారు, మీకు మీ రెండు కాళ్ళకి నేను ఎన్ని జన్మలైనా మీ రుణం తీర్చుకోలేను. నేను చేయలేదు ఈ పని అంతా కూడా ఆయన సతీమణి దుర్గ గారు అసలు నన్ను నిద్రపోవడం లేదు. మీ పాదాలకి నమస్కరిస్తూ నిజంగా మీ రుణం ఎప్పటికైనా నేను మళ్ళీ జన్మ అంటూ ఉంటే మీ రుణమే తీర్చుకుంటాను sir. Thank you so much.